ప్రస్తుతం కేరళ రాష్ట్రం ఒక వింతైన వ్యాధితో భయపడిపోతుంది. అక్కడి ప్రజలు కూడా చాలా భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకని అంటే బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది అక్కడి ప్రజల్ని భయపెడుతోంది. అసలు ఈ వ్యాధి ఎలా సోకుతుంది? వ్యాధి సోకితే నివారణ మార్గం ఏమైనా ఉందా? వైద్యం అందిస్తే బ్రతికే ఛాన్సెస్ ఉంటాయా? అసలు ఈ వ్యాధిని ఎలా గుర్తించారు అనే విషయాల్ని మనం ఇక్కడ చూద్దాం. సో ప్రస్తుతం కేరళలో బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది భయపెడుతుంది. ఆ పేరులోనే ఉంది, బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటే బ్రెయిన్ ని డ్యామేజ్ చేసి మన మరణానికి దారి తీసే అమీబా అని అర్థం. సో ఇది ఎలా సోకుతుంది అంటే అపరిశుభ్రంగా ఉండే చెరువులు, కుంటలు, కాలువల్లో స్నానం చేయడం వల్ల, మునగటం వల్ల ఇది మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. నోట్లో నుంచి కడుపులోకి వెళ్ళిపోతే ఇబ్బంది ఏముండదు, కానీ ఇది ముక్కులోకి గనక వెళ్ళిందంటే బ్రెయిన్ వరకు చేరుతుంది. బ్రెయిన్ చేరినప్పుడు బ్రెయిన్ టిష్యూని డ్యామేజ్ చేస్తుంది. దానివల్ల ఎటువంటి వ్యాధి లక్షణాలు కనిపిస్తాయంటే వాంతులు, విరోచనాలు, విపరీతమైన జ్వరము, వికారం కూడా ఉంటుంది. సో సరైన సమయంలో వైద్యం అందిస్తే, అంటే ఆ బ్రెయిన్ టిష్యూ డ్యామేజ్ కానంత వరకు వైద్యం అందిస్తే గనక బ్రతికే ఛాన్సెస్ ఎక్కువగానే ఉంటాయి. లేదంటే గనక మరణించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంతవరకు కేరళ రాష్ట్రంలో అరవై ఏడు మందికి ఈ వ్యాధి సోకగా పంతొమ్మిది మంది మరణించారు. అంటే దీని తీవ్రత ఎంత ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక కేరళ హెల్త్ మినిస్టర్ వీణా జార్జ్ కూడా అక్కడి ఆసుపత్రులను, ప్రభుత్వ ఆసుపత్రులను, ప్రైవేట్ ఆసుపత్రులను కూడా అప్రమత్తం చేశారు. కేరళ ప్రజలకి కూడా మురికి చెరువుల్లోనూ, మురికిగా ఉండే కుంటల్లోనూ, కాలువల్లోనూ స్నానాలు చేయొద్దు. ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా పరిస్థితుల్లో దిగాల్సి వస్తే ముక్కులో నుంచి నీళ్లు శరీరంలోకి వెళ్లకుండా జాగ్రత్త పడండి అని సూచిస్తున్నారు. అలాగే అపరిశుభ్రంగా ఉండే స్విమ్మింగ్ పూల్స్ కి కూడా వెళ్ళొద్దు అని చెప్పి గట్టిగా చెప్తున్నారు. అమీబా అనేది ఇన్విజిబుల్ గా ఉంటుంది. దీనివల్ల మనం అది ఉందా లేదా అనేది కూడా గుర్తించలేము. సో ట్యాంక్స్ ని శుభ్రం చేసుకుంటే గనక ఈ అమీబా, బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనే దాని బారిన పడకుండా ఉంటాం. ఈ వ్యాధి నెగ్లేరియా అనే అమీబా వల్ల వస్తుంది. అలాగే ఈ వ్యాధి పేరు వచ్చేసి primary amoebic meningoencephalitis. So be careful about this disease and దూరంగా ఉండండి, సేఫ్ గా ఉండండి. Thank you.